పైదాకా వచ్చి అంతమంది ఇన్ని ఇన్ని ఇంత దాకా వదిలింది.
సెల్లు లోపల పడింది చేప. సార్కి ఏముందో ఒకసారి మేడం
క్రాస్గా పెట్టేద్దాం, సరిపోద్దా? అట్టేద్దాం, అటు నుంచి వద్దాం.
ఇటు మీరు ఇటు వచ్చేసాను.
వదలడం అంటే అంత నాకు తెలిసి అసలు
ఒక్క నిమిషం, మీరు అటు వెళ్ళండి, పట్టుకోండి, సార్తో పాటు పట్టుకోండి.
వెళ్ళిపోతాయి, వెళ్ళిపోతాయి. కుదిరేయండి. పోతాను.
లో ఉన్న ఇందిరానగర్ కింద వచ్చే వీవర్స్ కాలనీ స్కూల్ దగ్గర ఒక పెద్ద బావి ఉంది. అక్కడ మనం యాంటీ లార్వల్ మెథడ్ అంటే గ్యాంబూజియా ఫిషెస్ని వదలడం అనేది జరిగింది. అసిస్టెంట్ కమిషనర్ సారు, మేము ఐఎన్ఎంస్. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఈ డెంగ్యూ అండ్ మలేరియా ఫీవర్స్ రాకుండా నివారించడం కోసం ఇది వన్ ఆఫ్ the method అనమాట. దాంతోపాటు మీరు ప్రజలు ఇంకా ఇవి ప్రివెంట్ చేయడానికి ఏం చేయాలంటే మస్కిటో కాయిల్స్ వాడాలి, మస్కిటో నెట్స్ వాడాలి. మెయిన్గా మీ ఇంటి పరిసరాలన్నీ నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలి. పూల కుండీల్లో వాటిల్లో నీరు నిల్వ ఉండకుండా, ఈ కూలర్స్లో వాటిల్లో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఎందుకంటే అక్కడ ఈ దోమలు, డెంగ్యూ కాజ్ చేసే దోమల యొక్క గుడ్లు పెట్టడం వల్ల అవి పెరిగి మిమ్మల్ని కుట్టినప్పుడు ఈ ఫీవర్స్ అనేవి వస్తాయి. డెంగ్యూ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి అంటే హై గ్రేడ్ ఫీవర్తో పాటు ఒళ్ళంతా దద్దుర్లు వస్తాయి, తర్వాత వాంతులు అవుతాయి, విపరీతమైన తలనొప్పి వస్తుంది. అండ్ ప్లేట్లెట్స్ కణాలు కనుక పడిపోతే చిగుర్ల నుంచి, తర్వాత ముక్కులో నుంచి అండ్ యూరిన్లో బ్లీడింగ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఇది సివియర్ కండిషన్స్లో. సో ఇలాంటివి అవ్వకుండా ఉండాలంటే ఫీవర్ రాగానే మీరు వెంటనే దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రంకి వచ్చి టెస్టులు చేయించుకొని దానికి తగిన మందులు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మా ఆశాలు మీకు ఇంటింటికి వస్తున్నారు ఫీవర్ సర్వేకి. వాళ్ళకి చెప్పినా వాళ్ళు మిమ్మల్ని గైడ్ చేస్తారు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని. దయచేసి సొంతగా మీరు మెడికల్ షాప్స్లో కొనుక్కొని వేసుకొని అలా అయితే చేయొద్దండి. ఎందుకంటే అది ముదిరితే మనం ట్రీట్ చేయడం కూడా కష్టమవుతుంది. కాబట్టి మీరు స్టార్టింగ్లోనే మన హాస్పిటల్కి వచ్చి టెస్టులు చేయించుకొని మందులు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
మన మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థలో డెంగ్యూ జ్వర విష ద్వారా సోకకుండా దోమల నివారణ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఒక 45 డేస్ నుంచి మన నగరపాలక సంస్థలో అన్ని ప్రాంతాల యందు స్పెషల్ డ్రైవ్స్ చేసుకుంటూ అన్ని ప్రాంతాల్లో దోమల నివారణ దానిపై అవగాహన కల్పిస్తూ పట్టణ హెల్త్ సెక్రటరీస్ వాళ్ళందరి ద్వారా కూడా అవగాహన ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా అనేక చోట్ల నీరు నిలవ ఉండే ప్రాంతాలు, ఆ ప్రాంతాలందు దోమల నివారణకు గాను ఎంఎల్ ఆయిల్ బాల్స్ తయారు చేయించి వేయించటం మరియు డీసిల్టేషన్ పట్టణ పరిధిలో అన్ని ప్రాంతాల యందు డీసిల్టేషన్ చేయించి ప్రజలకు అవేర్నెస్ కల్పించి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, డెంగ్యూ జ్వరం వచ్చిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు, రాకముందు ఇంకా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా తెలియజేస్తూ ఈ పట్టణ పరిధిలో ఈరోజు ఈ ఏ కాలనీ అమ్మ ఇది మనది? వీవర్స్ కాలనీ ఏరియాలో డెంగ్యూ నివారణ కోసం గంబూసియా ఫిష్లను కూడా ఇక్కడ పెద్ద బావి ఉన్నది, ఆ బావిలో వేయటం జరిగిందని చేస్తూ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని మేము తెలియజేసే అంశాలు పరిగణలో తీసుకొని నివారణకు ముఖ్యంగా నివారణకే చర్యలు తీసుకునే దానిలో మాకు సహకరించవలసిందిగా ప్రజలకు కోరుకుంటున్నాం.